అదేవిధంగా మన జైపూర్ పవర్ ప్లాంట్ అని అన్న ఇందాక చెప్పినారు, అది కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక యూనిట్ కట్టినారు, అప్పుడు నార్మల్ ఉండే కాస్ట్, ఇప్పుడు సడన్గా వన్ అండ్ హాఫ్ టైమ్స్ పెరిగిపోయింది. దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు సడన్గా రాత్రికి రాత్రి ఎస్టిమేషన్ పెరిగిపోయింది. అదేవిధంగా మొన్న ఎక్స్ప్లోజివ్స్ అంటే దాంట్లో స్కాము, ఇప్పుడు సోలార్ ప్లాంట్లు పెడుతున్నారు దీంట్లో స్కాము. అసలు స్కామ్ లేకుండా మొత్తం కాంగ్రెస్ కంప్లీట్గా సింగరేణిని నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. దానికోసమే నేను ఇవాళ ఒక డిమాండ్ చేస్తూ ఉన్నా, రియాజ్ అహ్మద్ సమ్మతిస్తారని అనుకుంటున్నా. ఇప్పటి వరకు సింగరేణి మామూలుగా కోల్ బెల్ట్లో ఏదైనా చిన్న స్కామ్ జరిగితే కూడా సెంట్రల్ విజిలెన్స్ కమిటీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు వచ్చి మాట్లాడి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కరప్షన్ కొద్దిగా మినిమైజ్ అయింది. ఇక్కడ ఏమైపోయిందంటే కంప్లీట్గా పొలిటికల్ కరప్షన్ ఎక్కువైంది. ఆనాడు కేసీఆర్ గారికి ఆరాటం ఎట్లా ఉండే అంటే సింగరేణిని వీళ్ళు ఇప్పటి వరకు ధ్వంసం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, దీన్ని కాపాడుకోవాలి అని చెప్పి ఎక్కడా కూడా పొలిటికల్ కరప్షన్ లేకుండా ఏ టు జెడ్ మానిటర్ చేసి తను చేసినటువంటి పరిస్థితిని మనం చూసినాం. కానీ ఇవాళ అటువంటి భయం లేదు. కాబట్టి మొత్తం పొలిటికల్ కరప్షన్ మరీ ఎక్కువైపోయింది సింగరేణిలో. దీన్ని కూడా ఖచ్చితంగా central vigilance commission or C B I under వచ్చేటట్టుగా సింగరేణి మారాలి. అప్పుడు మాత్రమే నిజమైనటువంటి లాభాలు కార్మికులకు పోతాయి, ప్రజలకు పోతాయి అనేటటువంటి అంశాన్ని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం. At the same time H M S and Singareni యొక్క ఈ యొక్క అలయన్స్కును మరి ప్రజలందరికీ, ముఖ్యంగా బొగ్గుగని కార్మికులకు చెప్పడానికి దసరా తర్వాత అక్టోబర్ నవంబర్ మధ్య ప్రాంతంలో ఒక మంచి సింగరేణి యాత్ర కూడా మరి వరుసపెట్టి పదకొండు రోజుల ఎట్లనా అన్నటువంటిది ఖచ్చితంగా సింగరేణి కార్మికులు అన్న చెప్పినట్టు కార్మికులు భయపడుతున్నారు కాబట్టి వారికి భరోసానిచ్చేటటువంటి ఒక యాత్రను చేయాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రతి బాయిని టచ్ చేసేటట్టుగానే ప్రయత్నం చేస్తాం, ప్లాన్ చేస్తాం. ఉట్టుట్టుగానే మాట్లాడితే, కరప్షన్ ఎక్స్పోజ్ చేస్తే, ప్రశ్న అడిగితే ఉద్యోగం నుంచి తీసుకునేట తీసేసేటటువంటి ఒక విచ్చలవిడితనం ఇవాళ సింగరేణిలో జరుగుతూ ఉంది. దాన్ని అడ్డుకట్ట వేస్తాం, కార్మికుడి యొక్క హక్కుల్ని కాపాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ, జై సింగరేణి, జై హెచ్ఎంఎస్, జై జాగృతి.
ఇందాక మీరు లెఫ్ట్ సంఘాలను కలుపుకొని పోతా ఉన్నారు, లెఫ్ట్ సంఘాలను కలుపుకొని వెళ్తా ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్.
సో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా కలిసి పనిచేస్తారా?
నేను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇప్పటికి కూడా నేను గౌరవ అధ్యక్షురాలుగానే ఉన్నాను. కాబట్టి క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరు, అది టీబీజీకేఎస్ కావచ్చు, హెచ్ఎంఎస్ కావచ్చు, అందరం కూడా కలిసి పనిచేయాల్సిందే. మీరు చెప్తారా?
సింగరేణిలో కామ్రేడ్స్ ఆల్రెడీ మేము తయారు చేసినాం. ఏంటిది? సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక.
దీంట్లో హెచ్ఎంఎస్ ఉంది, ఐఎఫ్టి ఉంది, ఏఐఎఫ్టి ఉంది, సింగరేణి తెలంగాణ ఉద్యోగుల సంఘం ఉంది, సింగరేణి గని కార్మిక సంఘం ఉంది, విప్లవ కార్మిక సంఘాలు అన్నీ మనతోటి ఉన్నాయి. మేము పని చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం లేదు, గెలిచిన సంఘాలపైన నమ్మకం లేదు, కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు, ఏ ఉద్యమాన్ని కూడా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు, కొలిక్కి వచ్చే విధంగా చూస్తలేరు. కనుక మేము మేము సపరేట్గా పెట్టినాం. అవి అది కూడా ఆల్ మైన్స్లో ఒకసారి వాళ్ళతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆల్రెడీ ఉన్నది సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక. దీంట్లో ఓన్లీ విప్లవ కార్మిక సంఘాలు, హెచ్ఎంఎస్, జాగృతి, ఇప్పుడు జాగృతి కూడా మనతో వచ్చింది, జాగృతి కూడా మనతో ఉంటుంది. కనుక దాంట్లో నో డౌట్ హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడుతున్నాం. ఎందుకంటే తెలంగాణ మూమెంట్లో కూడా కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఇందులో ఉండి కూడా తెలంగాణ మూమెంట్ను ద్రోహం చేసే ప్రయత్నం కొత్తగూడెంలో, మణుగూరులో సమ్మె కాలే, చేయనివ్వలే. ఇక్కడ మనం గుత్పలు పట్టుకున్నాం, విప్లవ కార్మిక సంఘాలు మేము గుత్పలు పట్టుకున్నాం కాబట్టి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ సమ్మె జరిగింది. ఒక బొగ్గు పిల్ల రాలే, సక్సెస్ అయింది. ఆ అనుభవంతో మేము వాళ్ళని దగ్గర తీసుకుంటాం, మేము అందరం కలిసి పనిచేస్తాం.
ఇంకో క్వశ్చన్ అక్క, ఇవాళ పత్రికల్లో చాలా వార్తలు వచ్చినాయి, సోషల్ మీడియాలో కూడా ఒక ప్రచారం జరుగుతుంది. కవితకు ఎప్పుడైనా కేటీఆర్కి రాఖీ కట్టింది, ఈసారి ఎందుకు కట్టలేదు అనేది మీ పార్టీలో ఉంది, బయట కూడా జరుగుతున్న చర్చ. ఎట్లాంటి క్లారిటీ ఇస్తారు ఈ విషయం మీద?
ఏదో అడిగినావు కదా బ్రదర్ ఇందాక.
మేడం, నర్సంపేట ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే దువ్వల బాలరాజు పార్టీ మారుతున్న నేపథ్యంలో టీఆర్ఎస్లో అంతర్యుద్ధం మొదలైంది. ఆయన కూడా బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ పైన కొన్ని సంచలన కామెంట్స్, మీరు ఎట్లా చూస్తారు?
అంటే ప్రధానంగా ఇవాళ అనేక అంశాలు చర్చకు వస్తున్నాయి. రోజుకొక విషయం అనేక రాజకీయ పార్టీల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. సీఎం గారు ఒక మాట మాట్లాడితే తెల్లారులేస్తే వెంటనే అర్ధగంట లోపల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఒక ఖండన ఇస్తారు. బండి సంజయ్ అన్నని పట్టుకొని డైరెక్ట్గా ఈటల రాజేందర్ గారు వార్నింగ్ ఇస్తారు. అట్లా మొత్తం అన్ని పార్టీలలో కూడా ఏదో ఒకటి నడుస్తూనే ఉన్నది, అందులో పెద్ద ఆలోచించేది ఏం లేదు. సో ప్రత్యేకమైనటువంటి దృష్టి బీఆర్ఎస్ మీదనే పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. అల్టిమేట్గా మేము అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి అందరి నాయకులం కూడా కోరుకునేది ఒకటే, ప్రజలు బాగుండాలి, అదేవిధంగా ప్రజలకు మేలు చేసే పార్టీలు నాయకులు బాగుండాలని కూడా కోరుకుంటున్నాం. దానికోసమే అందరం కూడా ప్రయత్నం చేస్తాం. Thank you. జై తెలంగాణ. ప్రెస్ మిత్రులు వెళ్ళొచ్చు, మన వాళ్ళు కూర్చోండి, మిగతా అన్న ఏం సంగతి సతీష్ భాయ్ చెప్పు.
మీరు తక్కువ మెజార్టీతో గెలిచారని జగదీష్ రెడ్డి అంటే అసలు గెలవని వాళ్ళు కూడా నా గురించి మాట్లాడతారా అని చెప్పి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు.
పోనీలేవే పాపం వదిలేసి. అయితే ప్రెస్ మిత్రులు
సింగరేణికి సంబంధించిన దానిపైన ఫ్యూచర్లో కమిటీలు వేసి ఎలా వెళ్తారో అడుగుతూ కమిటీలు వేస్తారా వేయరా, ఎలా ఉంటుంది?
కమిటీ సింగరేణి జాగృతి
పిహెచ్ గారి ఆధ్వర్యంలో వెళ్తారా, ఎలా వెళ్ళబోతున్నారు?
బ్రదర్, ఇది ఒక అలయన్స్. అలయన్స్ అంటే ఏంటిది? సింగరేణి జాగృతికి అన్ని ఏరియాలలో కమిటీలు ఉంటాయి, హెచ్ఎంఎస్కు అన్ని ఏరియాలలో కమిటీలు ఉంటాయి. కానీ సమైక్య ఉద్యమాలు చేస్తాం.
సమైక్యంగా కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తాం, సమైక్యంగా కార్మికుల హక్కుల కోసం కూడా పోరాటం చేస్తాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరి సంఘం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఆఫీస్ వాళ్ళకు ఉంటుంది. అవసరమైన కాడ షేర్ చేసుకుంటాం, అవసరమైన కాడ కలిసి ఉంటాం. కమిటీలలో షేర్ చేసుకోవాలనేటటువంటి ఆలోచన ఉంటే ఫ్యూచర్ ఎస్. కానీ రెండిటి మధ్యలో, రెండు సంస్థల మధ్యలో అలయన్స్, ఈ అలయన్స్లో రెండు కాదు ఇంకా చాలా సంస్థలు కూడా చేరుతాయి. ఎందుకోసం అంటే ఇవాళ గెలిచినటువంటి ఐఎన్టీయూసీ ఏఐటీయూసీ కూటమి ఏదైతే ఉన్నదో నిట్ట నిలువున సింగరేణి కార్మికుల యొక్క సంక్షేమాన్ని పాతర పెడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వారికి ఎదురొడ్డి నిలబడాలి, కొట్లాడాలి, అనేక అంశాలను కూడా కాపాడుకోవాలి. కాబట్టి ఇట్లాంటి అలయన్స్లు కేవలం సింగరేణిలోనే కాదు, మీరు చూస్తారు ఇంకా అసంఘటిత సంఘటిత కార్మిక రంగాల లోపల కూడా రేపటి నాడు ఇంకొక కొత్త పెద్ద అలయన్స్ కూడా అవతరించబోతా ఉన్నది. దాంట్లో కూడా జాగృతి భాగమవుతుంది. ఇప్పటికే అనేక కార్మిక సంఘాలతో మేము కలిసి పనిచేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక పెద్ద కార్మిక సంఘాల యొక్క ఫెడరేషన్ ఏర్పడుతుంది, అందులో కూడా జాగృతి భాగస్వామ్యం అవుతుంది.
ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ సంబంధించి ఒకసారి ధర్నా చేస్తున్నారు. ఇందిరా పార్క్లో ఆల్రెడీ చేశారు. ఏమైనా ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉందా?
ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల మీద నిన్న ఈరోజు కూడా బీసీ సంఘాల ఆధ్వర్యంలో మేమందరం కూడా సమావేశం పెట్టుకుంటా ఉన్నాం. మా యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటున్నారు, ఎట్లా చేద్దాం ఏం చేద్దామని. రేపు ఒక మీటింగ్ ఉంటుంది, ఆ తర్వాత కార్యాచరణ ప్రకటించడం జరుగుతుంది.
బీసీ బిల్ అనేది మా చేతిలో లేదు, కేంద్రం చేతిలోనే ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి అన్నారు ఢిల్లీలో.
నేనేమంటున్నా బ్రదర్ అంటే బీసీల అంశం మళ్ళీ ఒకసారి మాట్లాడతా, ఇవాళ సింగరేణి అంశము కాబట్టి మీడియా మీడియా సమావేశం అయితే ఇక్కడితో ముగిసింది. మేము మా నాయకులతో కొంచెం మాట్లాడుకుంటాం. Thank you. జై Telangana. Thank you for the cooperation brother. Thank you. కూర్చోండి అన్న, మీరు కూర్చోండి కూర్చోండి. ఇది తీసేరా. ఓకే, సింగరేణి జాగృతి నుండి వచ్చినటువంటి వెంకట్ గారికి, నరేష్ నేత గారికి, భువనచంద్ర గారికి, రత్నాకర్ రెడ్డి గారికి, అశోక్ గారికి, అనిల్ అట్లూరి గారికి, అనిల్ అడ్లూరి గారికి, సందీప్ గౌడ్ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, నాగరాజు గారికి, శ్రీనివాస్ గారికి, రాకేష్ గారికి, వంశీ గారికి, సమీర్ గారికి, సాయిరామ్ గారికి, హరీష్ గారికి, సతీష్ రెడ్డి గారికి, నిఖిల్ చొప్పరి గారికి, మనోజ్ కుమార్ గారికి, విష్ణు గారికి, హరీష్ గారికి, ప్రశాంత్ గారికి, నిఖిల్ యాదవ్ గారికి, నిజాం గారికి అందరికీ కూడా మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సింగరేణి నాయ జాగృతి నాయకులందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే హెచ్ఎంఎస్కి చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, వారి యొక్క అనుభవాలను కూడా.